పాకిస్తాన్ వందే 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 భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ. జోహార్ అమరవీరులకు, జోహార్ అమరవీరులకు. ఉగ్రవాదం, ఉగ్రవాదం, ఉగ్రవాదం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
Down down Pakistan, down down Pakistan, down down Pakistan. నశించాలి పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదం, నశించాలి పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదం, ప్రేరేపిత ఉగ్రవాదం, పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదం, పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదం, ఉగ్రవాదం, ఉగ్రవాదం. పాకిస్తాన్, పాకిస్తాన్, పాకిస్తాన్. భారతీయుల ఐక్యత, భారతీయుల ఐక్యత.
భారత్ మాతాకు, భారత్ మాతాకు. ఉగ్రవాదం, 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 ఉగ్రవాదం. పాకిస్తాన్, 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 పాకిస్తాన్. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. జై వందే మాతరం.
అందరికీ నమస్కారం. జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు మూడు రోజుల నిరసన కార్యక్రమంలో రెండో రోజు అయినటువంటి ఈ రోజున జనసేన పార్టీ కార్యాలయం వద్ద ఏదైతే కాశ్మీర్లో జరిగిన ఉగ్రవాదుల దాడికి నిరసనగా ఈ రోజున జనసేన పార్టీ కార్యాలయం వద్ద నిరసన కార్యక్రమం తెలియజేయడం జరుగుతుంది. ఏదైతే భారతీయుల్ని దెబ్బతీయటానికి పాకిస్తాన్ దొంగ దెబ్బతీసి అమాయకులైన ఏదైతే అక్కడికి వెళ్ళిన టూరిజంకి వెళ్ళిన యాత్రికుల మీద దాడి చేసి చంపడం చాలా విచారకరం. ఎందుకంటే ఏదైతే భారతీయుల ఏమీ చేయలేని పాకిస్తాన్ ఏదైతే అనామకులైనటువంటి ఏదైతే అక్కడికి యాత్రికులకు వెళ్ళిన వారి మీద దాడి చేసి చంపడం వాళ్ళ యొక్క పాకిస్తాన్కి చాలా హేతుకం. ఎందుకంటే కనుక ఏదైతే మన భారతదేశ సైనికుల మీద దాడి చేయలేని పిరికి బందలు పాకిస్తాన్ వారు ఇటువంటి ఎటి నిరాదయులైన వారి మీద దాడి చేసి వారిని చంపి ఈ రోజున పైశాచిక ఆనందం పొందుతుంది పాకిస్తాన్ దేశం. కాబట్టి ఖచ్చితంగా మోడీ గారి యొక్క నాయకత్వంలో పాకిస్తాన్కి సరైన దెబ్బతీసే విధంగా మన భారత సైన్యం కూడా తయారవుతుంది. కాబట్టి ఈ యొక్క దాడిని నిరసిస్తూ వారందరికీ వారి కుటుంబాలకి అండగా ఉంటామని చెప్పి జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు మూడు రోజుల కార్యక్రమాన్ని పిలిపించారు. కావున ఈరోజు గుడివాడ జనసేన పార్టీ కార్యాలయంలో ఈ యొక్క నిరసన కార్యక్రమాన్ని తెలియజేయడం జరిగింది. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి ఇద్దరు చనిపోవడం జరిగింది. ఒకరు వైజాగ్ నుంచి, అలాగే ఇంకొకరు నెల్లూరు జిల్లా నుంచి. ఆ నెల్లూరు జిల్లా వాసికి మధుసూదన్ రావు గారు కూడా ఏదైతే జనసేన పార్టీకి సంబంధించిన జనసేన పార్టీ కార్యకర్త, అటువంటి కార్యకర్తలు చనిపోయిన వారు కూడా జనసేన పార్టీలో ఎంత దేశభక్తి ఉంటుందనేది ఈ రోజున అతను మధుసూదన్ రావు గారిని కూడా చూస్తే తెలుస్తుంది. కాబట్టి వారందరికీ కూడా మా యొక్క సంతాపం తెలియజేస్తూ ఈ యొక్క నిరసన కార్యక్రమాల ద్వారా భారతదేశం అంతా ఒకటే, అన్ని కులాలు మతాలు ఒకటే అని చెప్పి తెలియజేసి పాకిస్తాన్ దొంగ దెబ్బకి త్వరలోనే ఖచ్చితంగా భారత సైన్యం వారికి మన రుచి చూపిస్తుందని చెప్పి భారత సైన్యానికి భారతదేశానికి అండగా జనసేన పార్టీ ఎప్పుడు ఉంటుందని చెప్పి ఈ రోజున ఈ యొక్క సంతాప కార్యక్రమాలను ఇక్కడ చేయడం జరిగింది. జై జనసేన, జై హింద్.
ఏదైతే గత రెండు రోజుల కిందట కాశ్మీర్లో జరిగిన ముష్కర దాడిని భారతదేశంలో ఉన్న మా ముస్లిం తరపున ముస్లిం సమాజం తరపున ఎంతో బాధాకరమైన హృదయంతో ఆ దాడిని ముక్త కంఠంతో ఖండిస్తున్నా నేను. అలాగే నాలాగే భారతదేశంలో ఉన్న వివిధ రాష్ట్రాల్లో ఉన్న ముస్లిం మేధావులు కూడా, విద్యార్థులు కూడా తమ తమ అవసరాల కోసం, తమ తమ హక్కుల కోసం ఈరోజు రోడ్ల మీదకి వచ్చి నిరసనలో ప్రజాస్వామ్యబద్ధంగా మీరు నిరసనలు వ్యక్తం చేస్తున్నారు, తప్పు లేదు. కానీ అదే రకంగా మన తోటి హిందూ సోదరులతో అన్న, వదిన, అక్క, చెల్లి అని చెప్పి కలిసిమెలిసి జీవిస్తేనే కానీ మన జీవన విధానం ఇక్కడ నడవదు. అలాంటి సందర్భంలో కాశ్మీర్లో కేవలం మతపరమైన దాడి, హిందువులుగా ఐడెంటిఫికేషన్ చేసి వాళ్ళ బట్టలు విడదీసి మరి పైపెచ్చుగా హిందువులుగా గుర్తించి మరి దారుణంగా ఊచకోత కోశారంటే, ఇటువంటి సందర్భాల్లో మనం భారతదేశంలో అన్న, వదిన, అక్క, చెల్లి అని కలిసి జీవిస్తున్న మన తోటి హిందువులపై దాడి జరిగినప్పుడు అదే ప్రజాస్వామ్యబద్ధంగా మనం మానవతా దృక్పథంతో ప్రజలందరూ ముస్లిం సమాజంలో ఉన్న మేధావులు కానీ, విద్యార్థులు కానీ, రైతులు కానీ, మోటార్ ఫీల్డ్ లో ఉన్న ప్రతి కార్యకర్త కూడా ఇవాళ రోడ్డు మీదకి వచ్చి మా మా బ్రదర్కి, మా తమ్ముళ్ళకి, మా భారత హిందూ సోదరులపై ఊచకోత జరిగింది కాబట్టి మేము మానవతా దృక్పథంతో మేము ఎందుకు ఖండించకూడదని చెప్పి మీరు ఆత్మవిమర్శ చేసుకుని ఇవాళ ప్రతి ఒక్క ముస్లిం సోదరుడు కూడా రోడ్డు మీదకి వచ్చి మీ సానుభూతిని వ్యక్తం చేయాలి. అట్లాగే ప్రజాస్వామ్యబద్ధంగా జరిగిన ప్రజాస్వామ్యబద్ధంగా నిన్న జరిగిన ఊచకోతని గుండెల మీద చేసుకుని మేము భారతీయులు అని చెప్పి మీరు ఖండించాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
నమస్కారం.
అందరికీ నమస్కారం. నిన్న ఏదైతే జరిగిందో, పాకిస్తాన్ వాళ్ళు మన దేశానికి ఇరవై ఎనిమిది రాష్ట్రాలు ఉన్న మన ఆంధ్ర మన భారతదేశాన్ని ఏ దేశం అయినా సరే గర్వించదగ్గ దేశం. అలాంటి దేశానికి పాకిస్తాన్ వాళ్ళు ఇంతటి ఘోరాపతయం తలపెట్టారు. అంతకి అంతా పరిష్కారం వాళ్ళు అనుభవిస్తారు. వాళ్ళకి కంపల్సరీ అసలు వాళ్ళకి జరగాల్సిన ఇదైతే మోడీ గారు దృష్టికి తీసుకెళ్లి పవన్ కళ్యాణ్ గారు కంపల్సరీ ఈ విషయాన్ని ఇంతటితో మాత్రం వదిలిపెట్టరు. ఇది గట్టిగా ఖండించదగ్గ విషయంగా పరిగణిస్తున్నారు. ఏదైనా సరే జరగరాని ఘోరమైతే చేశారు. పాకిస్తాన్ని ఎంత ఇంతటితో వదిలిపెట్టే ప్రసక్తి అయితే లేదు. ఇది ఇది మాత్రం సహించరాని అపచారంగా భావిస్తున్నాము. జై హింద్.
భారత్ మాతా కీ జోహార్ అమరవీరులకు, జోహార్ అమరవీరులకు, జోహార్ అమరవీరులకు, జోహార్ అమరవీరులకు. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
పాకిస్తాన్ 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 అమరవీరులకి అమరవీరులకి అమరవీరులకి.